జాలరి చేపలు పడతాడండి. చెరువుకు కానీ నదికి కానీ సముద్రానికి కానీ వెళ్ళి చూడండి, వల విసురుతాడు. అనుకున్నట్టు చేపలు పడతాయా? కొన్ని పడతాయి, కొన్ని పడవు. ఓసారి పెద్ద చేప పడుతుంది, ఇంకా మళ్ళీ 4 రోజులు వెళ్ళక్కర్లేదు అన్నట్టుగా. ఓసారి ఎంత చేసినా ఏవో మాకు గోదావరి జిల్లాలో అంటూ ఉంటారు పెత్త పరికలు ఏవో అంటారు, ఏవో పేర్లు ఉన్నాయి, పెత్త ఇంతంత ఉంటాయి, అవి పడతాయి. వీడి బతుకు పాడైపోయి ఏమీ రాదు వాటికి. అదే పులస పులస అంటారు. మీకు ఇవన్నీ ఎలాగో తెలుసు అనుకోండి, పత్రికల్లో చదివాను. పులస పులస అంటారు. పులస వస్తే అయిపోయినట్టే, మొత్తం ఆదాని అయిపోతాడు, ఒకసారి అంబానీ అయిపోతాడు. మరి ఆయన ఏం ఊహించరండి, వేస్తాడు. వలలో చేప పడకపోయినంత మాత్రాన, అనుకున్న చేప పడకపోయినంత మాత్రాన జాలరెవరు ఆత్మహత్య చేసుకోవట్లేదే. ఆయన ఇంగ్లీష్ మీడియంలో చదవలేదే, ఆయన సీఏ కోచింగ్ వెళ్ళలేదే, ఆయన ఇంజనీరింగ్ కోచింగ్ వెళ్ళలేదే. బట్ జీవితం అనే పరీక్షలో నెగ్గిన జాలర కంటే మనం ఏ రకంగా గొప్పవాళ్ళమండి ఆత్మహత్య చేసుకుంటున్నామంటే? అనుకున్నది రాకపోతే చెప్పేసుకుంటావా నేను నువ్వే. హత్య చేయడం కంటే చాలా తేలికైన పని ఆత్మహత్య చేసుకోవడం. హత్య చేయాలంటే దానికి చాలా ధైర్యం కావాలి, ఒక కత్తి ఉండాలి ముందు, అన్నిటికంటే బాగా నూరాలి, దాన్ని పట్టుకోవాలి, దానికి ఒక పెద్ద రెక్కీ వెయ్యాలి, పెద్ద హడ. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనకండి, పత్రికల్లో చదివా. ఈయన ఎక్కడో చేసే ఉంటారని రాసేయకండి పత్రికల వారు.